హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని ముందుగా ఉడికించిన ఎగ్స్ని బాగా వేపుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి తీసేసిన తర్వాత మనం బిర్యానీ ఆకు, లాలిక్కాయ, మొగ్గ, మరాఠీ మొగ్గ వేసుకుని బాగా వేపుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని అందులో మనం ముందుగా రెండు టమాటాలు ఆడుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో మనం రైస్ ఎంత లెక్క చూసుకున్నామో గ్లాసుడికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకుని అందులో కొంచెం మెంతి ఆకు కూడా వేసుకోవాలి. వేసుకుని మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని మనం సిమ్లో పెట్టుకుని కొంచెం ఉడికిన తర్వాత ఎగ్స్ని పెట్టుకోవాలి. ఎగ్స్ పెట్టుకుని దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకుని కడాయి బిర్యానీ.